గణేష్ మహారాజ్ కి జై. వచ్చినటువంటి మహాప్రసాదం.
హాయ్ ఫ్రెండ్స్, విజయవాడలో ఈరోజు వినాయకుడి నిమజ్జనానికి, పెద్ద వినాయకుడి నిమజ్జనానికి చాలామంది భక్తులు వచ్చారు. చూస్తున్నారు కదా ఎంతమంది వచ్చారు, ఎంత పెద్ద వినాయకుడు. ఈరోజు ఇది నిమజ్జనం జరగబోతుంది ఇప్పుడే. అది కూడా ఈ వీడియోని మీకు ఆల్మోస్ట్ అంతా చూపించడానికి ప్రయత్నిస్తాను. చూస్తున్నారుగా ఫ్రెండ్స్, ఎంత పెద్ద వినాయకుడు, ఎంతమంది జనం వచ్చారో చూస్తున్నారు కదా. చివరి వరకు ఈ వీడియోని చూడండి, మీకు చాలా మంచి విషయాలని చూపిస్తాను. ప్యాకెట్ కూడా పెట్టారు ఫ్రీగా, మనకి ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు. నేను ఏదో ఒకటి తీసుకుంటున్నాను. ఇక్కడ చూసారా, పిల్లలు కూడా భరతనాట్యం ఇలాంటివి చేస్తున్నారు. చాలా మంది చూడడానికి వచ్చారు. చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. చూస్తున్నారుగా ఎంతమంది పిల్లలు. చూస్తున్నారు కదా, ఇక్కడ శివుడు కూడా ఉంది విగ్రహం. చాలా అంటే చాలా బాగుంది. వినాయకుడు గుడి పక్కనే పెట్టారు, విగ్రహం పక్కనే పెట్టారు. చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ చాలా చాలా హంగామా ఉంది. చాలా మంది జనం చాలా ఎక్కువ ఉన్నారు.
నాకు.
బాబు, డమరకం మ్యూజిక్ రెడీగా పెట్టుకోండి.
చాలా మంది ఉన్నారు.
డమరకం మ్యూజిక్ రెడీగా పెట్టుకోవాలి.
అక్కడేమో హారతికి లేడీస్ కి మొత్తం రెడీ చేస్తున్నారు అక్కడ.
జై బోలో గణేష్.
అందరూ హారతి తీసుకుంటారు.
అమ్మా, మహిళలందరూ హారతిని కింద పెట్టాలి. మహిళలందరూ హారతిని కింద పెట్టవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
అందరూ హారతి తీసుకోండి.
నిమజ్జనానికి అంతా రెడీ చేస్తున్నారు. స్టార్ట్ అవుతుంది. ఇగో ట్యాంకర్లు అన్నీ వచ్చేస్తున్నాయి.
జై బోలో గణేష్ మహారాజ్ కి. జై బోలో గణేష్ మహారాజ్ కి. జై బోలో గణేష్.
ఎవరైతే కొబ్బరికాయ కొట్టారో వెనకొచ్చేయండి.
స్వామి వారికి పసుపు నీళ్ళతో అభిషేకం చేస్తూ
పసుపుతో అభిషేకం చేస్తున్నారు. చిన్నంగా మట్టి కరుగుతా ఉంది. చూస్తున్నారు కదా దృశ్యాన్ని మీరు.
ప్రతిష్టాపన చేసినటువంటి ప్లేస్ లోనే నిమజ్జనం చేస్తూ ఉన్నారు.
మట్టి కరిగిపోతా ఉంది.
అతి పెద్ద విగ్రహం కాబట్టి మరి నిమజ్జన అభిషేకం కూడా ఒక్కొక్క వాటర్ ట్యాంక్స్ తో మరి ఈ అభిషేకాలు చేయడం జరుగుతుంది. నవ రకాల
చూడండి, వాటర్ ట్యాంకర్స్ అనేవి తీసుకొస్తున్నారు. ఈ వాటర్ ట్యాంకర్స్తో నిమజ్జనం అయింది. వస్తున్నాయి వాటర్ ట్యాంకర్స్.
మహిళలు అందరూ కూర్చొని
అభిషేకం జరుగుతుంది, స్టార్ట్ అయింది వాటర్తో. చూడండి.
6 లక్షల రూపాయలు ఒకటేసారి మీ ఇంటికి రాబోతుంది.
చూస్తున్నారు కదా, నిమజ్జనం జరుగుతుంది.
ప్రసాదాన్ని మన ఇంటికి తెచ్చుకుందాం. ఒకటేసారి 6,75,000.
6,75,000 రూపాయలు గుండి రాకేష్ పాట.
రాకేష్ గారు, సీతారాం గారు, చెప్పాలి, మాట్లాడాలి.
చూస్తున్నారు కదా, చిన్నంగా నిమజ్జనం అయిపోతుంది.
గుట్టు శ్రీనివాసరావు ఫోన్లో బిజీగా ఉన్నాడు, లేకపోతే దాని సంగతి చూసేవాడిని.
మీకోసం ఇంకా దగ్గరకు వచ్చి ప్లే చేస్తున్నాను. చూడండి నిమజ్జనాన్ని. చాలా అదృష్టం మీరు నిమజ్జనాన్ని చూడడం. ఇది అందరికీ దక్కదు.
వారు ముందుకు రావాలి. గుప్తా గారు ఎక్కడున్నారు? ముందుకు రావాలి.
అలాగే రామారావు గారు.
రామారావు గారు మైక్లో మీ పేరు ఎక్కువ వినపడుతుంది.
వాటర్తో అక్కడ మొత్తము చేస్తున్నారు.
ఆలోచించిన ఆశాభంగం.
వాటర్ ట్యాంక్ ఇంకా రెండు మూడు ఎక్స్ట్రా ఉన్నాయి.
రావాలి ముందుకి.
లడ్డు వేలంపాట దాదాపుగా 7 లక్షల దాకా పోయింది. లడ్డు వేలంపాట 7 లక్షల దాకా పాడారు.
ఒక్కసారి స్వామి వారిని మళ్ళీ వచ్చే వినాయక చవితి వరకు మనకు కనపడరు. గణపతి బప్పా! గణపతి బప్పా! 72 అడుగులు ఈకో ఫ్రెండ్లీ, ప్రకృతి సహజ సిద్ధమైన పదార్థాలతో పరమ పవిత్రంగా తయారు చేసిన విగ్రహం అండి. 11 రోజులు నిత్య పూజలు అందుకొని నిత్య హోమాలతో ఎంతో దైవత్వం.
ఇక్కడ రకరకాల స్వీట్స్ పెట్టారండి. చూస్తున్నారుగా, పూతరేకులు అని చెప్పేసి, హల్వా అని ఏదేదో పెట్టారు. చాలా చాలా సంతోషంగా ఉంది. చూస్తున్నారు కదా ఎంతమంది జనం ఉన్నారు ఇక్కడ. మన చూసి ఆంజనేయ స్వామి గెటప్ వేశాడు, సరదాగా ఉన్నాడు, చాలా సరదాగా ఉన్నాడు. ఇంకా ఈ జనం దెబ్బకి, ఈ దెబ్బకి నేను కూడా చిన్నగా సర్దుకుంటున్నాను ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఎలా ఉంది సిచ్యువేషన్, మామూలుగా లేదు. నిమజ్జనం జరుగుతూనే ఉంది గంటలు గంటలు. అందుకని నేను ఇంకా చిన్నగా ఇంటికి బయలుదేరా. చాలా లేట్ అయిపోయింది ఆల్రెడీ. వెళ్ళిపోతున్నా. కొంచెం మధ్యలో బొరుగులు వచ్చినాయి, వద్దులే, మళ్ళీ తర్వాత తిందాం. Bye friends, thank you so much, thank you, thank you so much. అందరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఖచ్చితంగా. లైక్, కామెంట్ ఏదో ఒకటి ఖచ్చితంగా ఇవ్వాల్సింది కోరుకుంటున్నాం. Thank you so much, please subscribe.